జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని రెండో విడత ఎన్నికలు జరుగు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొరంచపల్లి గ్రామ పంచాయతీ trs బలపరిచిన అభ్యర్థి ఉప్పుగల్లా వేణుగోపాల్ రెడ్డి ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా గ్రామంలో అనేక అభివృద్ధి పనులు కార్యక్రమాలను చేపట్టి అమలు చేసినట్టు చెప్పారు. ప్రస్తుతం తనను భారీ మెజారిటీతో గెలిపించాలని, గ్రామాభివృద్ధికి పాటుపడతానని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా ముందుండి పరిష్కరించే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తూ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వీరారెడ్డి సదానందం, తిరుపతి రెడ్డి శ్రీనివాస్, రఘు, జయప్రద, ఫైన్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రమణారెడ్డి.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
మంచిగా
ఇక్కడ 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 ఇక్కడ
సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తుకే, సర్పంచ్ అభ్యర్థి వేనన్న ఉంగరం గుర్తుకే, సర్పంచ్ అభ్యర్థి వేనన్న ఉంగరం గుర్తుకే.
దగ్గర. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం మోరంచపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వేణుగోపాల్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నారు. అతనికి గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి ఓటు వేయాలని, అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయనతో మాట్లాడిద్దాం.
గత 30 సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఉంటూ, ఈ గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ, ప్రతి సమస్యకు తోడుగా ఉండి, ప్రతి వారికి అన్నగా, తమ్ముడిగా, బిడ్డగా, కొడుగ్గా ఉండి ఈ గ్రామ అభివృద్ధికి ఎంతో పాటుపడ్డాను.
ఇటుకెళ్ళి చూడే.
ఈ సందర్భంగా ఇది నేను పోటీ చేయడం మూడోసారి. గత 2 సార్లు ఓడిపోవడం జరిగింది. ఈసారి గ్రామ ప్రజలందరూ కూడా నన్ను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడానికి కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు యుద్ధంలో సైనికుల్లాగా ప్రజలందరి ఆశీస్సులతో నేను గెలుపొందుతానని ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఇప్పుడు గెలిచిన తర్వాత ఏం చేస్తావు?
నేను గెలిచిన తర్వాత ఇంతకుముందు అయితే ఏ పదవి లేకముందుకు ప్రజలకు ఎన్ని పనులైతే చేసినో అంతకన్నా ఈసారి గెలిస్తే రెట్టింపుగా గ్రామాభివృద్ధికి, గ్రామంలో ఉన్న ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను ఎక్కడికో పోలీస్ స్టేషన్లకు అక్కడికిక్కడ కాకుండా గ్రామంలో అందరినీ సమన్వయపరిచి సమస్యలను పరిష్కారం చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇదే ప్రకారంగా ఉప్పుగల్ల వేణుగోపాల్ రెడ్డి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే నేను పోలీస్ స్టేషన్కు ఏ సమస్య పోకుండా ఇక్కడనే మొత్తం సమస్యలన్నీ పరిష్కరిస్తానని అంటున్నారు.